శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ప్రతిరోజు మహాదేవుని అంటే శివుని యొక్క పూజ చేయాలనుకున్నప్పుడు అష్టోత్తరాలతో పూజించవలసి ఉంటుంది. కానీ మనకు సమయం లేకపోతే ఈ అష్టోత్తరం చేయలేని పరిస్థితిలో ఉంటే 8 నామాలతో శివుని పూజిస్తే సంపూర్ణమైన ఫలితం దక్కినట్లే. ఆ 8 నామాలు ఏమిటంటే, ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశాన దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః అని ఈ 8 నామాల చేత శివుని యొక్క పూజ పరిపూర్ణం అవుతుంది. ఓం నమః శివాయ.